అందరికీ వందనాలండి, స్తోత్రాలు. గమనించండి, మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఒక వాక్యాన్ని నాకు గుర్తు చేశారు. అదేమిటంటే, చాలామంది నాతో వచ్చి మాట్లాడినప్పుడు, వాళ్ళతో అనేక విషయాలు కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు నాతో అన్నమాట ఏమిటంటే, ఇంత వయసు వచ్చిందండి మాకు, మరి నాకు చూపులో జయం లేదండి, ఇంత వయసు వచ్చింది నాకు తలంపుల్లో జయం లేదండి, పడిపోతున్నానండి ఎసన్న గారు అని నాకు చాలామంది ఇలాగ వాళ్ళు ఏ ఏ ఏ విషయాల్లో పడిపోతుంటారో ఆ విషయాల్ని నాకు చెప్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి నేను జవాబు చెప్పాలంటే నా మాటలతో కాకుండా కాస్త దేవుని వాక్యపు ఆధారంలో నుంచి వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పాలని నేను కోరుకొని ప్రార్థించాను. అప్పుడు నాకు ప్రభు ఈ వాక్యాన్ని చూపించారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని ప్రభు నాకు చూపించారు. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఇద్దరు రెండు ఇళ్ళు కట్టారు, రెండు ఒకే విధంగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి, చూసేదానికి సొంపుగా కనిపిస్తున్నాయి. అవి రెండు చూసినప్పుడు కవల పిల్లలాగా అందంగా ఉన్నాయి. అయితే ఒకసారి వానొచ్చింది, వరదొచ్చింది, గాలి వీచింది. అప్పుడు ఏం జరిగిందంటే, ఒక ఇల్లు నిలువున కూలిపోయి వరద ఎటొస్తే అటు కొట్టుకుని వెళ్ళిపోయింది అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఆ తర్వాత అది ఎందుకు కూలిపోయింది అన్నాడంటే, పునాది లేక అన్నాడు. పునాది లేనప్పుడు ఎంత విశ్వాసంగా నడుస్తున్నట్టు నటించినా ఒక రోజున పడిపోయి వరద ఎటొస్తే అటు కొట్టుకెళ్తున్నారు. వరద వచ్చింది, అటు కొట్టుకెళ్ళిపోయారు. మరి అక్కడ ఒక చెరువు తెగి తెగింది, వరద మళ్ళీ ఇటే వచ్చింది, మళ్ళీ ఇటే వస్తున్నారు. ఇటు కొట్టుకెళ్ళిపోయారా, మళ్ళీ ఇటు వచ్చారా, మరి ఇక్కడ ఏదైనా కాలువ తెగిందా, మళ్ళీ ఇటు వెళ్ళారా, వరద ఎటు వస్తే అటు కొట్టుకెళ్తున్నారు. కానీ ఆత్మ సంబంధమైన ప్రజలైతే వరద ఎటు వెళ్తుందో అటు వెళ్ళరు, కానీ దానికి ఎదురు వస్తారు, ఎదురుగా వస్తారు. జీవమన్నట్లయితే ఎదురీదుతారు అని లేఖనాలలో మనం చూస్తాం. పునాది లేని వ్యక్తి ఏమవుతాడు? మనకు తెలిసిన, బాగా తెలిసిన ఒక యూదా ఉన్నాడు. యేసయ్యతోనే నడిచాడు. ఆయన చేసిన అద్భుతాలు, మహత్కార్యాలు కళ్ళారా చూశాడు. ఇతను కూడా చేశాడు. చివరికి అతను ఉరేసుకుని సచ్చాడు అని రాసింది బైబిల్లో. ఆ చోటంతా మనం బైబిల్లో చదివినప్పుడు మనలో ఒకని వంటి వాడు, యేసయ్యతో ఒకని వంటివాడు, యేసయ్యతో తిరిగినవాడు, యేసయ్యతో నడిచినవాడు అనే పదాలు మరి మీరు బైబిల్లో గమనిస్తారు. మనలో ఒకని వంటి వాడు మనకెందుకు దూరం అయ్యాడు, ఎందుకు పడిపోయాడు?
అని మనం బైబిల్లో ఆలోచిస్తే, ఇతని దగ్గరికి ఏ శత్రువు వచ్చి యేసయ్యని పట్టించమని అడిగినట్టు కనిపించదు. ఇతను మాత్రం అప్పుడప్పుడు అక్కడికి వెళ్తుండేవాడు, శత్రువుల దగ్గరికి వెళ్తుండేవాడు, యేసయ్యకి తెలియకుండానే వెళ్తూ ఉండేవాడు. అలా మాట్లాడి మాట్లాడి మొత్తం మీద యేసయ్యని అమ్మి డబ్బు తెచ్చుకుని, ఆ తెచ్చుకున్న డబ్బుతోనైనా మంచి తాడు కొన్నాడా? ఏమండి, బేరం చేసి బేరం చేసి వాడు తాడు తెగే దా తాడు కొన్నాడు. వాడు తాడు దిగింది, ఊరేసుకున్నాడు, తాడు దిగింది. తెగినోడికి కాళ్ళు ఎరగాలి కదా, లేదంటే తల పగలాలి కదా. కానీ అతని పొట్ట పగిలి పేగులు బయటకు వచ్చాయి. ఏదో కడుపు కూటి కొరకే అన్నట్టు ఏదో చేసి ఉంటాడు. అతను పడిపోయాడు. యేసయ్యతో ఉన్నవాడు పడిపోయాడు. యేసయ్యతో ఉన్నవాడే పడిపోతే మనం ఎందుకు పడము అని కొంతమంది, అదొక ధైర్యం, సైతాన్ ధైర్యం అది. పలానా ఆయన బాగా సాక్ష్యాలు చెప్పాడు, ఆయన పడిపోయాడు. పలానోడు పాటలు బ్రహ్మాండంగా పాడేవాడు, ఆడు పడిపోయాడు. పలానా పాస్టర్ కూడా పడిపోయాడు ఈ మధ్య. ఈ పడిపోయిన వాళ్ళని చూసుకుంటూ కూర్చుంటే నువ్వు పడతావు. తెలవదు మనవాళ్ళు కొంతమందికి. ఎంతసేపు ఆ ఆ శుద్ధే కానీ, ఆ మాటలే కానీ, ఆ వ్యవహారమే కానీ ఇంకొక వ్యవహారం ఉండదు. మిలిటరీలో ఈ శత్రువు వాళ్ళని కొట్టాడండి, వాళ్ళలో పది మంది చచ్చిపోయారు. ఇంక ఉండే పది మంది వీళ్ళని చూస్తూ కూర్చుంటే ఎలాగా? శత్రువు దగ్గర నుంచి ఏమొస్తుందని ఎదురు చూస్తూ మెలకువతో ఉండాలి. కానీ ఆడు వీళ్ళని చూస్తూ ఉంటే ఈ పది మంది కూడా చస్తారు. అందుకని ఈ పడిపోయే వాళ్ళ గురించి ఊరికే మాట్లాడుకునే దానికంటే కూడా మనం ఎందుకు పడిపోతున్నామో అనే సంగతిని కొంచెం ఆలోచిస్తే మనకి ఇంకా పునాది లేదు. పునాది లేని వాళ్ళు మాత్రమే పడుతారు. పునాది లేనందువల్ల హెబ్రీ పత్రికలోకి మనం వెళ్ళి చూస్తే, హెబ్రీ పత్రికలు ఏమని రాసిందండి? ఆరో అధ్యాయం రెండో వాక్యం. ఆ చోట రాయబడిన మాట ఏమిటంటే, నీవు నిర్జీవ క్రియలను విడిచి, డెడ్ వర్క్స్, నిర్జీవ క్రియలను విడవాలి. ఆ తర్వాత ఏం చేయాలనుంది? మారు మనసు పొందు. అయ్య బాబాయ్, మారు మనసు పొందమంటున్నాడు. నిర్జీవ క్రియలు మా మానండి, అదే పునాది. నిర్జీవ క్రియలను విడవడం, మనసుని చెప్పండి మార్చుకోవడం, తర్వాత దేవుని యందలి విశ్వాసం. మీరంతా దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళే కదండి. మీరు దేవుని యందు విశ్వాసం ఏంటండి? మీరంతా దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళే కదా, అవునా కదా? అవును కదండి. దయ్యాలు కూడా విశ్వసిస్తున్నాయి. యేసు ప్రభు ఎవరో దయ్యాలు కూడా చెప్తున్నాయి ఆయన దేవుడని, సర్వోన్నతుని కుమారుడని చెప్తున్నాయి దయ్యాలు కూడా. మనం విశ్వసించడం ఏముంది దాంట్లో? దయ్యాలు విశ్వసిస్తున్నాయి కానీ ఆయన ద్వారా ఏ ఆశీర్వాదాన్ని పొందలేవు.
ఆయన దేవుడే, ఆయన దేవుడే అని అని మాత్రం ఒప్పుకుంటున్నాయి. కానీ మనం మన వాక్యంలో మనం గమనించినట్లయితే ఫెయిత్ ఇన్ గాడ్. నీ జీవితంలో ఏ సమస్య జరగవలసి వచ్చినా జరిగినా ఆయన యందు విశ్వాసం, ఆయన దేవుడు అనే విశ్వాసం కాదండి, ఆయనను విశ్వసించాలి. దేనివల్ల? నేను నిలబడగలనా నిలబడలేనా? మారు మనసు పొందండి అంటే మారు మనసు పొందాలని ఉంది కానండి, ఎట్లా కానండి, నిలబడతాను నిలబడలేనునని, ప్రారంభంలోనే నిలబడతాను నిలబడలేనునని ఇంకా మారు మనసు ఏం పొందుతాడండి? ఇప్పుడు మనం మారు మనసు పొందితే మనల్ని కాపాడుటకు ఆయన శక్తి గల దేవుడు. అది దేవుని యందలి విశ్వాసం. మీ ఆత్మయు శరీరమును జీవమును ఆయనకు అప్పగించినట్లయితే ఆయనకు అప్పగించిన దాన్ని చివరి వరకు కాచుటకు ఆయన శక్తి గలవాడు. మనం ప్రార్థించిన దానికంటే, విశ్వసించిన దానికంటే, కోరుకున్న దానికంటే మన బ్రతుకులు అత్యధికముగా చేయుటకు ఆయన శక్తి గల దేవుడు. ఆయన శక్తిని విశ్వసించి అనాలోచనగా మనకు అర్థం పర్థం ఏమీ లేకపోయినా, ఏ జవాబులు మనకు రాకపోయినా మనం ఆయనను విశ్వసించి ముందు కాలు పెట్టామనుకోండి, కాపాడుటకు ఆయన సమర్థుడు. ఆయన మనల్ని కాపాడుటకు రాత్రి మగలు మెలకువతో ఉంటాడు. మన పాదాలకి పొరపాటును కూడా రాయి తగలనివ్వకుండా దేవదూతలకు ఆజ్ఞాపిస్తాడు. హలో దేవదూతలారండి, ఇగో నా బిడ్డలు నాకు అప్పు చెప్పుకున్నారు, వాళ్ళ పాదాలకు రాయి తగలకు చూసుకోపండి అంటే రాత్రి మగళ్ళు వాళ్ళు వచ్చి నీ కాలుకి రాయి కూడా తగలని కూడా చూసుకుంటారు. దేవుని యందు విశ్వాసం ఉంచండి రా బాబు అంటే దేవుడు దేవుడు కాదని ఎవరు ఎవరు కాదంటున్నారండి, దేవుడిని నమ్మేమని అంటున్నారు. కానీ ఆయన ద్వారా జరిగే ఆ మహత్తరమైన సంగతులు మనం ఎంతవరకు విశ్వసిస్తున్నాం? ఏ చిన్న జ్వరం జబ్బు అయితే బాగు చేసేస్తాడు అనుకుంటాం. అది కొంచెం ఎక్కువైతే ఎక్కువైతే లోపల నరాలు తెగిపోయాయేమో, లేక బస్ట్ అయిపోయినాయేమో, నరాలు స్పెషల్ తిరిగి పోదామా? పోయి చూడండి, మీ నరాలు కాలిపోయేటట్టు చేసేస్తాడు కరెంటు పెట్టి. ఆరోగ్యం బాగాలేక ఒక జబ్బోడిని తీసుకెళ్ళారు, ఒక పల్లెటూరు వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఆయన అన్ని చెకప్పులు అన్నీ చేసి ఈ పిల్లడు చచ్చిపోతాడు అన్నాడు. అని అందరూ ఏడ్చారు. అంతలో ఆ డాక్టర్ అన్నాడు, ఎందుకు ఏడుస్తారు, మీరు కూడా అందరూ చచ్చిపోతారు కదా అన్నాడు. ఏమిటా ఆయన చెప్పాను, నేను కూడా చచ్చిపోతాను కదా, డాక్టర్గా పరీక్ష చేసిన సేపు నేను కూడా చచ్చిపోతాను, వాడు చచ్చిపోతాడు, మీరు చచ్చిపోతారు, నేను చచ్చిపోతాను, ఎందుకు ఆడడు? అప్పుడు అన్నాడు, దేవుని మీద మీరు నమ్మకం ఉంచండి, ఆయన మనుష్యుని జీవం దేవునిలో దాచబడి ఉన్నది, ఆయన పునరుత్థానం జీవం. ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన బ్రతికిస్తాడు. నా మీద ఉంచిన విశ్వాసం కూడా ఆయన మీద మీకు లేదే. నా కాళ్ళు పట్టుకుంటున్నారు, చేతులు పట్టుకుంటున్నారు, చేతులు పట్టు కాళ్ళు పట్టుకొని ఇవి నీ చేతులు అనుకో అంటున్నారు, చేతులు పట్టుకుని నీకు కాళ్ళు అనుకుంటున్నారు. కాళ్ళకి చేతులు కూడా వ్యత్యాసం తెలీదా మీకు? మీకు మైండ్ పోయింది. అందుకని దేవుని యందు విశ్వాసం ఉంచండి.
బాప్తిస్మములను గురించిన బోధ అంటారు. పునాది సిద్ధాంతం ఇది. ఈ రోజున క్రైస్తవుడు క్రైస్తవ్యంలో నిలబడలేకపోవడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే పునాదే లేదు. ఇక్కడ కాసేపు మెచ్చుకుంటే ఇక్కడ ఉంటాడు, ఇంకో దగ్గర మెచ్చుకుంటే ఇంకో దగ్గరికి వెళ్తాడు. మెప్పు కోరుకొని పరిగెత్తుతాడే కానీ ఇటు అటు ఇటు అటు ఫస్ట్ పునాది లేనందువల్ల ఒక దగ్గర స్థిరంగా నిలబడడు. ఆ ఇంటికి రాతి మీద పునాది ఉంది, ఈ ఇంటికి పునాది లేనందువల్ల పడిపోయింది.